శ్రీ గురుభ్యో నమః. శ్రీ కట్టమైసమ్మ దేవ్యే నమో నమః. PNA సనాతన ధర్మ ప్రేక్షకులందరికీ కూడా అమ్మ ఆశీస్సులు. మనం ఈరోజు రామంతపూర్లో కొలువైనటువంటి శ్రీ శ్రీ కట్టమైసమ్మ దేవాలయం యొక్క చరిత్రను తెలుసుకుందాం. ఈ శ్రీ కట్టమైసమ్మ దేవాలయము 1960వ సంవత్సరంలో ఈ రామంతపూర్ గ్రామ వాస్తవ్యులందరూ కూడా దర్శించడము, గుర్తించడము జరిగింది. మరియు ఈ అమ్మవారు ఎప్పుడో పురాతన నుంచి ఉన్నారు, కానీ ఈ రామంతపూర్ వాస్తవ్యులందరూ కూడా గుర్తించడం మాత్రం 1960వ సంవత్సరంలో గుర్తించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అమ్మవారికి నిత్యము ఆరాధిస్తూ ధూపదీప నైవేద్య కైకర్యాలన్నీ చేస్తూ వస్తూ ఉన్నారు. కొంతకాలము కొన్ని కులాల వర్ణాల వాళ్ళందరూ కూడా ఈ అమ్మవారిని వారంతల వారులే వచ్చి పూజా అర్చనలు చేసుకునేవారు. కొంత అభివృద్ధి చెందిన తర్వాత ఈ దేవాలయానికి ఒక పురోహితుని ఎంచి ఆ పురోహితుని ద్వారా ఈ పూజలు, అర్చనలు, కైకర్యాలన్నీ కూడా చేయిస్తూ వస్తూ ఉన్నారు. అలానే ఈ యొక్క కట్టమైసమ్మ దేవాలయంలో భక్తజనులందరూ కూడా ఏ కోరిక కోరినా అతి త్వరగా కోరిక నెరవేరి అమ్మవారికి కానుకలు సమర్పించుకుంటూ ఉన్నారు. అలానే శ్రీ కట్టమైసమ్మ దేవాలయంలో ప్రతి ఏటా 3 అంగరంగ వైభవకంగా ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. ఆ ఉత్సవాలు ఒకటి మన బ్రహ్మోత్సవాలు, అది చైత్ర శుక్ల పౌర్ణమి మొదలుకొని చైత్ర బహుళ విదియా వరకు కూడా అమ్మవారికి బ్రహ్మోత్సవాలు చేస్తూ ఉంటారు. మరియు తదుపరి వచ్చేటువంటి ఆషాఢ మాసములో అమ్మవారికి బోనాల జాతర చివరి ఆదివారం రోజు అమ్మవారికి బోనాల జాతర సమర్పిస్తూ ఉంటారు. అలానే ఆ బోనాల జాతరలో భాగంగా అమ్మవారికి శాకాంబరి యొక్క అవతారాన్ని అలంకారము చేసి ఆ యొక్క శాకాంబరి యొక్క కూరగాయలతో ఆ యొక్క రామంతపుర వాస్తవ్యులందరికీ కూడా భోజనాలు వితరణ జరుగుతూ వస్తూ ఉంటుంది. అలానే ఆ బోనాల జాతర మరియు తదుపరి ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి శరత్ నవరాత్రుల్లో అమ్మవారికి విశేషంగా ఆ యొక్క నవరాత్రులను చేస్తుంటారు. ఒక్కొక్క రోజు విభిన్న రూపాలలో అమ్మవారిని దర్శనం చేస్తూ ఉంటారు. ఆ దర్శనంలో అమ్మవారు విభిన్న ఆకారాల్లో, రూపాలలో దర్శనమిస్తూ ఉంటారు. ఈ యొక్క 3 ఉత్సవాలను ఈ యొక్క కట్టమైసమ్మ దేవాలయంలో అంగరంగ వైభవపూర్వకంగా భక్తజనులందరూ కూడా పాల్గొని ఆనందదాయకంగా జరుపుతూ వస్తూ ఉంటారు. అలానే ఎవరికైతే మొండి కష్టాలున్నను, బాధలున్నను, గ్రహ దోషాలున్నను, దృష్టి దోషాలున్నను మరియు భూత బాధలు, శత్రుబాధలు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి దేవాలయానికి విచ్చేసి గ్రామదేవత యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ బాధలన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. విశేషంగా ఈ అమ్మవారికి ఏదైనా సంకల్పము మనసులో ఉంటే మంగళవారం రోజు వచ్చి ఈ అమ్మవారికి ముడుపు కట్టి ఆ యొక్క రోజు నుండి 5 మంగళవారాలు అమ్మవారిని దర్శించి 21 ప్రదక్షిణ చేయడం ద్వారా 5 వారాల్లో కోరిక నెరవేరుతుందని చెప్పేసి దృఢ విశ్వాసంతో ఈ భక్తజనులందరూ కూడా నమ్ముతూ వస్తూ ఉంటారు. అలానే ఈ రోజు వరకు కూడా ఆ భక్తజనులందరూ కూడా ఆ విధంగా వచ్చి ఈ అమ్మవారికి ముడుపు కట్టి ప్రదక్షిణలు నమస్కారాలు చేస్తూ ఉంటారు. అలానే మంగళవారం అమ్మవారికి అభిషేకము జరుగుతూ ఉంటుంది. ఆ తదుపరి శుక్రవారము మరియు అమ్మవారికి సుగంధ ద్రవ్య పంచామృత సహితంగా అమ్మవారికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి, అలంకరణ జరుగుతూ ఉంటాయి. ఈ భక్తులందరూ కూడా అమ్మ యొక్క అనుగ్రహాన్ని కాపాడుతూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ రామంతూరు వాస్తవులందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందదాయకంగా అమ్మవారి కృపా కటాక్షాలు పొందుతూ ఉన్నారు. శుభం భవతు.